ఈ రోజుకి టెన్ డేస్ అవుతుంది మా ఆయన బయటకు వెళ్ళి. మా ఆయననే కాదు, మా ఆయనతో పాటు చాలా మంది వెళ్ళారు. ఇంకా వాళ్ళు ఎవరు ఇంటికి రాలేదనమాట. నిన్న evening around four thirty five o'clock మధ్యలో ఒక మెసేజ్ వచ్చింది, యుద్ధం ఆగిపోయింది అని చెప్పేసి. ఆ మెసేజ్ వినగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎందుకంటే ఎవరి హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు అని చెప్పి. అప్పటి వరకు అక్కడ ఇక్కడ దాక్కున్న వాళ్ళందరూ ఎవరింటికి వాళ్ళు వచ్చి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారనమాట. నేను కూడా ఎమర్జెన్సీ బ్యాగ్ తీసేసి అందులో బట్టలన్నీ కబోర్డ్లో సర్దేసి, మోక్షకి సర్దిన బట్టలన్నీ కబోర్డ్లో సర్దేస్తున్నాను. ఇంకా నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేసి మోక్షకి తినిపించి తనను పడుకుని పెట్టాను. నేను కూడా పడుకోవడానికి రెడీ అవుతున్నాను. ఇంతట్లోగా పవర్ కట్ అయిపోయింది అనమాట. నార్మలే అనుకున్నాను, నేను ఎక్కడికి మూవ్ అవ్వలేదు, అక్కడే పడుకున్నాను. సడన్ గా ఒక్కసారి సైరన్ మోగడం మొదలెట్టింది. ఇంకా చాలా భయంతో ఎక్కడో అక్కడికి పారిపోవడం మొదలు పెట్టారు.
ఏమైందా అని చూస్తే ఇంకేంటి, బయట నుంచి ఫైరింగ్ సౌండ్స్.
అప్పుడు అర్థమైంది ఇది పనికిమాలిన Pakistan కాదని, అంతకన్నా పరమ దరిద్రమైన Pakistan అని చెప్పి. అది ఎప్పుడు తన మాట మీద నిలబడింది చెప్పండి? ఎప్పుడూ నిలబడలేదు. నేను చాలా హ్యాపీగా మా ఆయనకు ఫోన్ చేసి ఏంటి యుద్ధం క్యాన్సిల్ అయిపోయిందంట అని చెప్పగానే ఆయన,
ఏంటి నువ్వు Pakistan నమ్ముతున్నావా, ఎప్పుడు దాన్ని నమ్మకు, చాలా జాగ్రత్తగా ఉండు, అది దొంగ దెబ్బ తీస్తుంది అని చెప్పారు. నిజమే కదండి.
మన వరల్డ్ మ్యాప్ లోనే వరస్ట్ కంట్రీ ఏదంటే Pakistan.